అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో అతి పురాతనమైన స్వయంభూగా వెలిసిన వానదేవుడు టెంపుల్ అయితే చూపించబోతున్నాను. ఈ దేవాలయం చరిత్ర కొన్ని వందల ఏళ్ళ నాటి చరిత్ర. అలాగే గుడి ఉన్న చుట్టుప్రక్కల గ్రామాలకు వర్షం పడలేనప్పుడు, రైతులకు కరువు రోజులు ఉన్నప్పుడు మడుతూరు ప్రజలు, చుట్టుప్రక్కల గ్రామస్తులు నీళ్ళ బిందెలతో గంగను తీసుకువెళ్ళి స్వామివారికి అభిషేకం చేసి పూజలు చేసి పండ్లు పలహారాలు స్వామివారికి సమర్పణ చేసుకుంటారు. కొండ అయితే సగం వరకు అయితే ఎక్కామండి, ఎంతో కష్టపడి. ఇక్కడ విశేషం, రెండు కప్పలకు పెండ్లు కూడా చేస్తారు. అలాగే వానదేవుడి టెంపుల్స్ అయితే చాలా చాలా తక్కువగా ఉంటాయండి రాష్ట్రంలో, మన తెలుగు రాష్ట్రాలలో. పూజలు చేసిన వెంటనే ఆ రోజు కానీ మరుసటి రోజు కానీ తప్పకుండా వర్షం పడుతుంది. మొత్తానికైతే గుడి దగ్గర అయితే చేరుకున్నాం. ఈ దేవాలయం ఎక్కడ ఉందంటే anakapalli jilla achhuthapuram manadalam maduthuru గ్రామం. ఈ గుడి ఉన్న కొండ పేరు బోడి కొండ అని అంటారు. మడుతూరు గ్రామం నుంచి కొండకైతే చేరుకోవాల్సి ఉంటుంది. గుడి అయితే కొండ చిగురు భాగంలో ఉంటుందండి. మొత్తానికి వానదేవుడి టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాం. అందరూ కూడా దర్శించుకోండి. విగ్రహం అయితే చాలా చాలా బాగుందండి, స్వయంభూగా వెలిసిన విగ్రహం. అందరూ కూడా దర్శించుకోండి వానదేవుడిని. మళ్ళీ ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.